అందరికీ జై భీమ్.
జై భీమ్.
నా పేరు వినీత్, నేను నిజామాబాద్ నుండి వచ్చాను. అన్న దాదాపు నాకు ఫైవ్ ఇయర్స్ నుండి పరిచయం. ట్వంటీ ట్వంటీ వన్లో నేను మామూలుగా చేశాను, ఏదో నా స్వార్థం కోసం మా ఇంట్లో పెళ్లి చేయట్లేరని తెలుసుకొని మామూలుగా యూట్యూబ్లో సెర్చ్ చేస్తుండగా అన్న వీడియో అన్నది నాకు దొరికింది. అది కూడా నాకు అప్పుడు అంత నంబర్ కూడా తెలియదు. వేరే వాళ్ళ ద్వారా చూయించుకొని అన్నకు నేను ఫోన్ చేశాను. అన్న మా ఇది ఇలాంటి పరిస్థితి, నేనే కాకుండా మా మిస్సెస్ కూడా మొత్తం కనిపించారండి. ఇక్కడ మీరందరూ కనిపించి చూస్తున్నారు, ఇక్కడ ఎవరెవరు వచ్చారన్నది మీరు పేస్ గుర్తుపడుతూ ఉంటారు. కానీ నాకు కొంచెం కనిపించి మా ఆమెకు మొత్తంకే కనిపించదు. కానీ మీరు మాట్లాడిన ప్రతి ఒక్కరు మళ్ళీ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ తర్వాత వచ్చినా కానీ తను గుర్తుపడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళని మా మా ఇంట్లో వద్దన్నారు. మళ్ళీ అమ్మాయిది బీసీబీ క్యాస్ట్, నాది ఎస్సీ. అలానే మా ఇంట్లో ఎవరు అభ్యంతరం చెప్పలేరు, కానీ వాళ్ళ ఇంట్లో అభ్యంతరం చెప్పారు. వాళ్ళ అక్క వాళ్ళ భర్త నా టై నా మీద టూ టైమ్స్ అటెంప్ట్ చేశాడు కొట్టనీకి. నేను కాలేజ్ చేస్తున్న సమయంలో తను నాకు రెండు వేల పదహారు నుండి పరిచయము. దాదాపు ట్వంటీ టూలో అన్న చేశాడు. June nineteenth S S A Warangal Kakatiya university biology ల్యాబ్లో నాకు జూన్ నైన్టీన్త్ ఆదివారం నూట తొంభై నాలుగు జంటగా అన్న నాకు వివాహం చేశారు.
పాప బాబా ఎప్పుడు పుట్టాడు, ఏం పేరు పెట్టావు, ఏంటి?
అన్న నాకు ఒక చిన్న బాబు, ఇప్పుడు లెవెన్ మంత్స్. నాకు నెక్స్ట్ మంత్ బాబు బర్త్డే ఉంది, ట్వంటీ ఎయిత్ అక్టోబర్ అక్టోబర్. బాబు నాలా కాకుండా చాలా నార్మల్గా పుట్టాడు, అదే మాకు సంతోషం.
ఓకే, మరి నువ్వు అంతకుముందు దేవుళ్ళని నమ్మేవాడివా? ఇప్పుడు ఏంటి?
అంతకుముందు నమ్మేవాడినండి, నేనే కాకుండా మా మిస్సెస్ కూడా నమ్మేది. ప్రతి మండే మండే తను ఫాస్టింగ్ ఉంటుంది. ఎప్పుడైతే అన్న దగ్గరకు వచ్చిందో అప్పటి నుండి తను ఫాస్టింగ్ కూడా బంద్ చేసి ప్రతి మండే కూడా నాన్ వెజ్ తినడం స్టార్ట్ చేసింది.
Okay, thank you thank you. వినీత్ని మనం ఎక్కువసేపు వద్దు. తను నీ జీవన ఉపాధి ఏంటి, నువ్వేం పని చేస్తూ ఉంటావు?
ప్రజెంట్ నేను స్టడీ చేస్తున్నా. అలానే నేను ఒక సింగర్. ఆర్కెస్ట్రా ఫీల్డ్లో మనం ఎక్కడైనా ఏపీ కానీ తెలంగాణలో కానీ ఎక్కడున్నా కానీ బర్త్డే ఈవెంట్ కానీ వీళ్ళు నమ్మే మ్యారేజ్ కానీ నేను డివోషనల్ ప్రోగ్రామ్ కూడా వెళ్తాను. ఎందుకంటే అక్కడ మనకు చాలా డబ్బులు ఎక్కువ వస్తాయి. నేను దేవుణ్ణి నమ్మి వెళ్ళాను, అక్కడ వచ్చే మనీ కొరకు వెళ్తాను.
Thank you. అందరూ ఒకసారి గట్టిగా నించొని చప్పట్లు కొడదాం గట్టిగా. MNS MNS జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్.
MNS జై భీమ్, జై ఇన్సాన్.